గర్ల్ ఫ్రెండ్స్ ఏంటి? ఎన్ని గర్ల్ ఫ్రెండ్స్ ఉండే
అంటే నేను నేను ఫస్ట్ ఒకటి
రీసెంట్గానే చెప్పాడు నాకు ఒక వంద.
రీసెంట్?
చెప్పాలి, ఒక్క నిమిషం. నన్ను అడిగింది క్వశ్చన్కి నేను ఆన్సర్.
అంటే నాకు చెప్పింది నేను చెప్పేస్తాను అనమాట.
చెప్పు, నువ్వు చెప్పు.
నాకు ఆకలైతే నువ్వు తింటావా?
వంద మంది అని అన్నారు.
కాదు, నాకు ఆకలి ఆ?
ఆ? ఓయ్, మా నటరాజ్ మాస్టర్ అయితే
కాదు, నాకు నేను చిన్నప్పటి నుంచి అంటే ఎవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరు కదా, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు ఆ లైఫ్.
నూట ఇరవై ఒకటి ఉమ్, అని వంద మంది ఎవరు
లేదు, నేను నేను అంటే ప్రతి ఒక్కరిని చాలా క్యూట్గా ప్రపోజ్ చేసేవాడిని, అందరు రిజెక్ట్ చేసేవాళ్ళు నన్ను. ఒక వంద మంది దాకా ప్రపోజ్ చేసి ఉంటారు, వంద మంది రిజెక్ట్ చేశారు, ఒక్కరు వాళ్ళలేదు.
ఏమో సార్, తెలీదు సార్.
లాస్ట్కి మా ఇంటికి ఒక ఆమె వచ్చింది, మా ఇంటి ఆమె అయిపోయింది, మా ఇంటి ఆమె అయిపోయింది, మా ఇంటి ఆమె
అంటే అంతమంది పడలేంది నేను పడ్డానని చెప్తున్నాడు.
కాదు. అలా అలా ఎలా పడకపోవడం ఏంటి?
అయిపోయింది.
గర్ల్ ఫ్రెండ్స్ ఎలాగవుతారు పడకపోతే? ఎక్స్లు ఎలాగవుతారు?
ఇప్పుడు నిజం చెప్పు సార్.
నా నా నా
ఇప్పుడు నిజం చెప్పేసి
సార్ సార్ ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు, నిజం చెప్పు.
ఏంటి నా గర్ల్ ఫ్రెండ్స్ లేరు శివ, నిజంగానే లేరు. మీకు తెలియదు ఏముంది, నేను ఎప్పుడైనా మన ఇద్దరి మధ్యలో ఎప్పుడు ఈ డిస్కషనే లేదు.
నాకు తెలిసే అడిగాను అందుకే.
సరే సార్, ఇది ఒప్పుకోరు కానీ ఆ, నీకు తెలుసు శివ, నాకు
ఉమ్.
ఆ?
తెలుసు.